రీసెంట్గా మనం చూసాం, వైఎస్ఆర్సీపీ నేత మాజీ ఎంపీ Vijay sai Reddy press meet పెట్టడం జరిగింది. ఎందుకంటే గతంలో దేవాదాయ శాఖ కమిషనర్గా పనిచేసిన శాంతకుమారి పైన ఆమె భర్త చేసిన ఆరోపణలు, అలాగే విజయసాయిరెడ్డి పైన చేసిన ఆరోపణలు, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని నిన్న ఆమె ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే అసత్య ప్రచారాలతోటి ఆమె పైన ఏబిఎన్ అలాగే టీవీ ఫైవ్ ఈ ఛానల్స్లోని కొంచెం తప్పుడు కథనాలతో కొన్ని వార్తలు అయితే రాస్తున్నారు అంటూ ఆమె అయితే చెప్పడం జరిగింది. అయితే విజయసాయిరెడ్డి మాత్రం అవి అసత్య ప్రచారాలు ఆమె కూడా నిన్న చెప్పడం జరిగింది. ఏ నాకు ఎలాంటి సంబంధం లేదు, నాకు ఈ వయసులో నాకు అలాంటి పనులు చెడ్డ పనులు చేయాల్సిన పని నాకేంటి అంటూ విజయసాయిరెడ్డి అయితే చెప్పడం జరిగింది. అయితే ఆమె ఏం చెప్పారంటే, ఆయనకి ఆయన ఎవరో కూడా నాకు తెలియదు, ఆయన తెలిసిన ఒక ఎంపీ మాత్రమే, ఆయన పెద్ద మనిషి, అయితే ఆయన మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు అంటూ ఆమె అయితే చెప్పడం జరిగింది. నా గురించి, నా పర్సనల్ విషయాల గురించి ఏ వరసెట్టి వార్తలు రాయడము ఐదు రోజుల పాటు ఎంతవరకు సమంజసం, అది కరెక్ట్ కాదు అంటూ ఆమె ఏడుస్తూ ఆమె చెప్పడం అయితే జరిగింది. అయితే విజయసాయిరెడ్డి ఈరోజు ప్రెస్ మీట్లో మాత్రం జర్నలిస్ట్ ముసుగులో బ్లాక్మెయిలింగ్ పాడుతు పాల్పడుతున్నారు అంటూ కొన్ని పచ్చ మీడియా ఛానళ్ళు ఉన్నాయి, అవి చేస్తున్న ఆరోపణలు మాత్రమే ఇవి, అవన్నీ కూడా బయట పెడతాము అతి త్వరలోనే అంటూ విజయసాయిరెడ్డి అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా వెంకట్ అనే వ్యక్తి, అలాగే ఏబీఎన్ రాధాకృష్ణ వీళ్ళిద్దరి పైన కూడా కొన్ని సంచలన కామెంట్స్ చేయడం జరిగింది. జర్నలిస్ట్ ముసుగులో వీళ్ళు దోపిడీదారులుగా పాల్పడుతున్నారు, బ్లాక్మెయిలింగ్ చేసి బెదిరించి బెదిరిస్తున్నారు అంటూ ఆయన అయితే ఆరోపణలు చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూ ఉన్నారన్నది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ తప్పు ఎవరు చేసినా కూడా ఎవరు సహించరు, ప్రతి ఒక్క ప్రజలు గమనిస్తూ ఉన్నారు.